నమస్తే, welcome to ma Telangana news. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు. మహాత్మా జ్యోతిబా పూలే మనందరికీ ఆదర్శనీయులన్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. అకాల వర్షంతో నష్టపోయిన పంటలు పరిశీలించనున్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు మరియు జిల్లా కలెక్టర్. బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఘనంగా హనుమాన్ విజయోత్సవ ర్యాలీ. హనుమంతుని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని బజరంగ్ దళ నాయకులు. బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం ఎనలేని సేవలందించిన మహాత్మా జ్యోతిబా పూలే మనందరికీ ఆదర్శనీయులని మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు అన్నారు. అల్వాల్ సర్కిల్లో జరిగిన మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలకు మైనంపల్లి హనుమంతరావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అణగారిన హక్కుల రాష్ట్ర నాయకులు సిఎల్ యాదగిరి ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున వివిధ పార్టీల నాయకులు పాల్గొని జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేశారు. ఈ కార్యక్రమంలో మచ్చ బొల్లారం కార్పొరేటర్ రాజ్ జితేంద్రనాథ్, కాంగ్రెస్ నాయకులు తోట లక్ష్మీకాంత్ రెడ్డి, నిమ్మ అశోక్ రెడ్డి, రాజసింహారెడ్డి, సంతోష్ సాగర్, వీనస్ మేరీ, గాయత్రి, శశికళ, లక్ష్మి, రమాదేవి తదితరులు పాల్గొన్నారు.
మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఒక నిరుపేద కుటుంబం, తోటమాలి కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి. ఆయన చదువుకొని మరి చిన్న వయసులోనే పదకొండవ ఏటనే వివాహం ఆడి సావిత్రిబాయి పూలేకు చదువు నేర్పించి మరి విద్యావంతురాలను చేసినటువంటి వ్యక్తి. ఎందుకంటే ఆ రోజులలో ఈ యొక్క చతుర్వర్ణ వ్యవస్థ, మూడు వర్ణాలు ఏవైతే ఉన్నాయో వాటిని వ్యతిరేకిస్తూ ఈ శూద్ర వ్యవస్థ అంచెలంచెలుగా పైకి వచ్చింది. మనుధర్మ శాస్త్రాన్ని మరి తుంగల తొక్కి, మరి సనాతన ధర్మాన్ని తుంగల తొక్కి తీసుకొచ్చినటువంటి వ్యక్తి మహాత్మా జ్యోతిరావు పూలే. చిన్న పిల్లలకు చిన్ననాటి నుండే వివాహాలు చేయడాన్ని వ్యతిరేకిస్తూ మరి వితంతువులకు భర్త చనిపోతే భార్యను సతీసంగమం చేసినటువంటి వ్యవస్థను తుదముట్టించాలని, మరి వితంతువులకు కూడా తిరిగి మరి మ్యారేజ్లు చేయాలని చెప్పేసి ప్రవేశపెట్టినటువంటి వ్యక్తి. అదేవిధంగా మరి ఆ రోజులలో మిషనరీ స్కూల్ నడుస్తూ ఉంటే మరి అణగారిన ప్రజల కోసము ఈ యొక్క పాఠశాలలు ఏర్పాటు చేసి మరి ఎన్నో విద్యలు నేర్పించినటువంటి వ్యక్తి. తన భార్య మొదటి గురువుగా ఆమెకు చదువు నేర్పించి మరి పంపినటువంటి వ్యక్తి. మరి ఆమెను ఎన్నో విధాలుగా ఈ బ్రాహ్మణీయ వ్యవస్థ ఆమె మీద పేడ నీళ్ళు చల్లి మరి ఎంతో అవమానపరిచినా కానీ ఇంకో భర్త వచ్చి మాట్లాడిన తర్వాత సరే ఇంకో మారు చీర బ్యాగులో పెట్టుకో, అదే పెండ నీళ్ళు కలిపిన నీళ్లు చీరను కట్టుకొని వెళ్ళు అని చెప్పేసి స్కూల్కి పోయిన తర్వాత మారు చీర కట్టుకొని పిల్లలకు పాఠాలు చెప్పి చైతన్యవంతం చేసిన తల్లి సావిత్రిబాయి పూలే గారు. మరి అలాంటి వ్యక్తి సహచరుడైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారి వర్ధ జయంతి నూట తొంభై ఎనిమిదవ జయంతి మరి ఈ యొక్క ప్రజలకు దేశవ్యాప్తంగా మరి ఈ దేహ దేహానికి భారతదేశానికి దేహము శూద్రులైతే రక్తనాళాలు కూడా శూద్రులే. మరి అలాంటి తరుణంలో బాబా మన మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పల్లె పల్లెల్లో, వాడ వాడల్లో జరుపుకుంటున్నారు. వారందరికీ అణగారిన ప్రజల హక్కుల పోరాట కమిటీ నుంచి, గద్దర్ అభిమానుల సంఘం నుంచి, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం, జజ్జనక కళామండలి, కాంగ్రెస్ పార్టీ నుంచి మరి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. జై అంబేద్కర్, జై అంబేద్కర్.
సిద్దిపేట చిన్నకోడూరు మండలం ఇబ్రహీంపల్లిలో అకాల వర్షంతో నష్టపోయిన పంటలను పరిశీలించనున్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, తుమ్మల నాగేశ్వరరావు గారు, శ్రీధర్ బాబు గారు మరియు జిల్లా కలెక్టర్ గారు మరియు తదితరులు.
బాధాకరం. ఈనాడు గత మూడు నాలుగు రోజులుగా రాష్ట్రంలో కురుస్తున్నటువంటి అకాల వర్షాలతో పాటు రాళ్లవాన కూడా రైతాంగానికి తీవ్ర నష్టాన్ని కలిగించింది. గౌరవ ముఖ్యమంత్రి గారు వీలైన దగ్గర ఎక్కడైతే నష్టం జరిగిందో అందరికీ వాళ్ళని ఆదుకోవాలి కాబట్టి స్థానిక ప్రజాప్రతినిధులతో పాటు జిల్లా కలెక్టర్ కూడా ఆదేశాలు ఇచ్చాము. నష్టపోయినటువంటి రైతుల యొక్క వివరాలన్నింటినీ కూడా సేకరించి వెంటనే ప్రభుత్వానికి పంపించమని చెప్పాము. ఈ రోజుకి ఇరవై నాలుగు వేల ఎకరాలు సుమారు రాష్ట్ర వ్యాప్తంగా నష్టం జరిగింది. అందుట్లో పెద్ద ఎత్తున ఎక్కువ నష్టం జరిగింది సిద్దిపేట జిల్లా. అందుకని ఈరోజు సిరిసిల్ల వెళ్తా సిద్దిపేట కలెక్టర్ గారికి కూడా విజ్ఞప్తి చేశాము, మీ దగ్గర నష్టపోయినటువంటి ప్రాంతాలు కొన్ని చూద్దామని. సాయంత్రం మళ్ళీ కొన్ని ప్రాంతాలు చూడటానికి ప్రయత్నం చేస్తాను. తప్పకుండా నష్టపోయినటువంటి ప్రయత్ రైతుకి ప్రభుత్వ పరంగా సహాయం అందించడానికి ముఖ్యమంత్రి గారు, కేబినెట్ కూడా నిర్ణయం తీసుకుంది. తప్పకుండా వాళ్ళకి సహాయం అందించే కార్యక్రమం తీసుకుంటాం. Thank you.
Hanuman విజయోత్సవ ర్యాలీని పెద్దపల్లి జిల్లా గోదావరిఖని బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఖని కోదండ రామాలయం నుండి ప్రారంభమైన శోభయాత్ర పట్టణంలోని ప్రధాన కూడళ్ల మీదుగా మారుతి నగర్ హనుమాన్ టెంపుల్ వరకు సాగింది. ఆదర్శమూర్తి శ్రీరామచంద్రుని నమ్మిన బంటు హనుమంతుణ్ణి ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని బజరంగదళ నాయకులు అయోధ్య రవీందర్ పేర్కొన్నారు. హిందూ ధర్మ వ్యాప్తి కోసం బజరంగదళ కార్యకర్తలు పనిచేస్తున్నారని, దేశ రక్షణలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలన్నారు. దేశం కోసం, ధర్మం కోసం ప్రతి హిందువు తమ వంతుగా సహాయ సహకారాలను అందించాలన్నారు. బజరంగదళ కార్యకర్తలు సేవ, సురక్ష, సంరక్షణ కోసం పనిచేస్తున్నారని, లాభాపేక్ష లేని సేవ అభినందనీయమన్నారు. దేశ సరిహద్దుల్లో సైనికులు దేశం కోసం సేవలందిస్తే దేశంలో ధర్మ సంరక్షణ కోసం బజరంగదళ కార్యకర్తలు పనిచేస్తున్నారన్నారు.
సీతారామచంద్ర స్వామి వారి నమ్మిన బంటైనటువంటి ఆంజనేయ స్వామి వారి విజయోత్సవాలలో భాగంగా ఈరోజు మన కోదండరామాలయం నుంచి ఆ రామచంద్ర స్వామి వారి, ఆంజనేయ స్వామి వారి విగ్రహములతో మన దేవాలయం నుండి మారుతీనగర్ ఆంజనేయ స్వామి వారి దేవాలయం వరకు శోభాయాత్రగా ప్రారంభం చేసుకుంటున్నాం. ఆదర్శమంటే ఆ రామచంద్రుడు, ఆదర్శ ప్రాయుడంటేనే ఆ రామచంద్రుడు. కాబట్టి వారి గుణాలను, గణాలను మనమందరం కూడా మన ఒంటిలో నింపుకొని వారి స్ఫూర్తిని మనం కూడా నింపుకొని ఆ స్వామివారి అనుగ్రహం పొంది శ్రీ సీతారామచంద్ర స్వామి పరిపూర్ణ అనుగ్రహం పొంది ఆంజనేయ స్వామి వారి అంతటి జ్ఞానము పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ఉత్సవాన్ని ప్రారంభం చేసుకుందాం. జై శ్రీ.
ఒకసారి బజరంగ్ దళ యొక్క గమనాన్ని మనం ఒకసారి చూస్తే, బజరంగ్ దళ యొక్క కార్యకర్తలు బజరంగ్ దళ సేవ, సురక్ష, సంస్కారం అనే లక్ష్యంతో పనిచేస్తారు. దేశంలో ఎక్కడ ఏం జరిగినా, హిందూ సమాజానికి ఏం జరిగినా ఇవాళ బజరంగ్ దళ కార్యకర్తలే ముందుంటారు. బజరంగ్ దళ యొక్క కార్యకర్తలు నిస్వార్థమైన సేవతోని ఎలాంటి అపేక్ష ఫలాపేక్ష ఆశించకుండా, ఎలాంటి అధైర్యంతో పడకుండా ధర్మం కోసం ఇవాళ ముందుండి పోరాటం చేస్తున్నారు. బార్డర్లో సైనికులు అయితే దేశం కోసం ఎలా పోరాటం చేస్తున్నారో, ఇవాళ దేశ రక్షణ విషయంలో, ధర్మ రక్షణ విషయంలో బజరంగ్ దళ కార్యకర్తలు కూడా పోరాటం చేస్తున్నారు. గోవులను రక్షించడంలో కానీ, లవ్ జిహాద్ పేరిట.
సంగారెడ్డి జిల్లా గుమ్మడిదల ఎంఆర్ఓ ఆఫీస్కు భారీగా చేరుకుంటున్న డంపు యార్డు బాధిత గ్రామాల ప్రజలు. ప్యారానగర్ డంపు యార్డుకు వ్యతిరేకంగా ఎంఆర్ఓకు వినతి పత్రం ఇవ్వనున్న ప్రజలు.
ఎందరో మహనీయుల పోరాట ఫలితంగానే అన్ని హక్కులు సాధించుకోగలిగామని, ఆ మహనీయుల్లో మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శప్రాయుడని మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెల్లా మల్లికార్జున్ గౌడ్ అన్నారు. శుక్రవారం మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతిని పురస్కరించుకొని మెదక్ జిల్లా బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మెదక్ మున్సిపల్ మాజీ చైర్మన్ ఆరెల్లా మల్లికార్జున్ గౌడ్, పట్టణ party convener Mamilla Anjaneyulu, Medak market committee మాజీ చైర్మన్ అకిరెడ్డి కృష్ణారెడ్డి, మాజీ కౌన్సిలర్లు, నాయకులతో కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే గారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా మెదక్ మున్సిపల్ మాజీ chairman Arella Mallikarjun Goud, Medak market committee మాజీ చైర్మన్ కృష్ణారెడ్డి, పట్టణ పార్టీ కన్వీనర్ మామిల్లా ఆంజనేయులు మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి కృషి చేసి సామాజిక దార్శనికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని కొనియాడారు. సమాజంలో అణగారిన వర్గాల అభ్యున్నతికి వారి విద్యా అభివృద్ధి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త, మానవతావాది అంటూ పూలే సేవలను గుర్తు చేశారు. విద్య, ఉద్యోగ, ఆర్థిక రంగాలలో మరింతగా ఎదగడమే పూలేకు మనమిచ్చే నిజమైన నివాళి అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా మెదక్ బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఘనంగా జయంతి కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. జ్యో జ్యోతిరావు పూలే గారు మహిళలకు విద్య పట్ల, కుల వివక్ష పట్ల ఆయన ఒక సంఘ సంస్కర్తగా జాతిని చైతన్యపరిచిన వ్యక్తుల్లో ఆయన జ్యోతిరావు పూలే సేవలు మరవలేనివి, మర్చిపోలేనివి. మొట్టమొదటిగా మహారాష్ట్రలో బాలికలకు ఒక స్కూల్ను ఏర్పాటు చేసి ఆ బాలికలు, మహిళలు కూడా విద్యను అభ్యసించాలని చెప్పి జాతికి ఒక మంచి మెసేజ్నిచ్చి ఆయన సంపదను సైతం దారబోసి మహిళల బాలికలకు పాఠశాలలు నిర్మించినటువంటి వ్యక్తి. అదేవిధంగా జ్యోతిరావు పూలే కుల వివక్ష మీద ఆరో అప్పట్లో బలహీన వర్గాలు చదువుకోవద్దని, స్కూల్కు పోవద్దని ఉన్నటువంటి వివక్షను దూరం చేసే విధంలో జ్యోతిరావు పూలే గారు ఆయన చేసిన కృషి మరి భారతదేశ చరిత్రలోనే మరి ఆయన బీసీల పట్ల, బడుగు బలహీన వర్గాల పట్ల, మహిళల పట్ల చైతన్యపరచడంలో ఆయన అందరికీ ఆదర్శప్రాయుడు. అందుకే ఆయనకు దాదాపుగా మూడు వందల సంవత్సరాలు కొనసాగిస్తున్న ఇంకా ఆయన జయంతి కార్యక్రమాలు కొనసాగిస్తున్నాం. ఆయన ఆశయాలకు అన్ని వర్గాల వారు, కుల వివక్ష నిర్మూలన కోసం అన్ని వర్గాల వారు జ జ్యోతిరావు పూలే ఆశయాలను పాటించాలని, ఆయన ఆశయాలు సాధిద్దామని చెప్పి కోరుకుంటూ ఈరోజు ఘనంగా బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో ఆయనకు జయంతి కార్యక్రమాలు చేయడం జరిగింది.
భారత రాష్ట్ర సమితి మెదక్ ఆధ్వర్యంలో ఈరోజు మహాత్మా జ్యోతిబా పూలే గారి యొక్క జయంతిని ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. మహాత్ముల యొక్క జయంతులను, వర్ధంతులు స్మరించుకోవడం ద్వారా వాళ్ళు ఈ సమ సమాజ నిర్మాణం కోసం భావి తరాలకు వారు ఇచ్చినటువంటి సందేశాన్ని నెమరు వేసుకుంటూ ఆ సందేశాన్ని, వాళ్ళ స్ఫూర్తిని నరనరాన నింపుకొని ముందుకు పోవాల్సినటువంటి బాధ్యతను గుర్తుపెట్టే విధంగా ఈరోజు బీఆర్ఎస్ కూడా మరి మహాత్మా గారి యొక్క జయంతి చేస్తా ఉన్నాం. మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడు ఏప్రిల్ పదకొండున మహారాష్ట్ర జిల్లాలోని సతారాలో జన్మించినటువంటి మహాత్మా జ్యోతిబా వారి యొక్క జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శం కావాలి. మరి ఆ రోజుల్లో పూర్తిగా కుల వివక్ష, అంతేకాదు దళిత, గిరిజన, బడుగు బలహీన వర్గాల మీద, ముఖ్యంగా ఆడపిల్లల మీద విపరీతమైనటువంటి ఆంక్షలు ఉండేటి. ఆడపిల్లలు గడప దాటి బయట పెట్టలేని పరిస్థితి ఉండే. ఇవాళ మరి అటెండర్ స్థాయి నుంచి భారత రాష్ట్రపతి వరకు కూడా మహిళలు ఉన్నారంటే కారణం జ్యోతిబా పూలే గారి యొక్క విశేషమైన కృషి అని చెప్పక తప్పదు. ఎందుకంటే మహాత్ములు కావచ్చు, చాలామంది మనం ఇక్కడ ఉన్నటువంటి సమ సమాజ నిర్మాణం కోసం పనిచేసే వాళ్ళం చాలామంది మాటలు చెప్తాం, మార్గం చూపిస్తాం. కానీ ఆయన స్వయంగా వారి యొక్క శ్రీమతి గారికి విద్యాబుద్ధులు నేర్పించి వారిని టీచర్గా తీర్చిదిద్ది మరి ఆడపిల్లల సంఖ్య వాళ్ళ సౌకర్యార్థం వాళ్ళకు పూర్తి స్థాయిలో, అంటే ఆ రోజు ఆడపిల్లలు చదువు చెప్పాలంటే ఆంక్షలు, విపరీతమైనటువంటి ఆంక్షల మీద మరి ఎవరు ముందుకొచ్చే పరిస్థితి లేకుంటే మరి భార్యని టీచర్గా చేసి ఆ భార్య ద్వారా స్కూల్ ప్రారంభించి పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో మొట్టమొదటి బాలికల పాఠశాలను ఏర్పాటు చేసి పూణేలో మరి ఇలా ఈ స్థాయిలో మహిళలు ఉన్నారంటే మరి ఆ రోజు ఆ సావిత్రిబాయి పూలే గారి ద్వారా విద్యను అందుకున్నటువంటి మహిళా చైతన్యమై ఈరోజు ప్రపంచంలో చెరిసగం అనేది, అంటే మహిళలు పురుషులు ఈక్వాలిటీగా వచ్చిన కారణం మరి ఆ రోజు మహాత్మా జ్యోతిబా గారు చేసినటువంటి బీజం అని చెప్పేసి చెప్పక తప్పదు. మరి అట్లాంటి మహనీయుని యొక్క జయంతి సందర్భంగా ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. తప్పకుండా నాటి నుండి నేటి వరకు.
మెదక్ పట్టణం ధ్యాన్ చంద్ చౌరస్తా వద్ద ఘనంగా మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతిని పురస్కరించుకొని జ్యోతిబా పూలే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించిన జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్, అదనపు కలెక్టర్ నగేష్, ప్రజాప్రతినిధులు, ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
అందరు కూడా నమస్కారం. మహాత్మా జ్యోతిబా పూలే గారి నూట తొంభై తొమ్మిదవ జయంతి ఉత్సవాలను మన ప్రభుత్వం ఘనంగా మన జిల్లా మెదక్ జిల్లా వ్యాప్తంగా కూడా ఘనంగా మనం ప్రభుత్వం తరఫున నిర్వహించడం జరుగుతూ ఉంది. సో ఏదైతే మహాత్మా జ్యోతిబా పూలే బాపులే గారి ఆశయాలు ఉన్నాయో, సో బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, సో ఎస్పెషల్లీ విద్య పట్ల జ్యోతిబా పూలే గారు కానివ్వండి, సావిత్రిబాయి పూలే గారు కానివ్వండి, వాళ్ళిద్దరు చూపెట్టిన కృషి, వాళ్ళిద్దరు చేసిన ప్రయత్నం, సో దాని ఫలితాలను ఇప్పుడు మనం అందరం కూడా ఇప్పుడున్న ప్రజెంట్ జనరేషన్స్ అందరం కూడా అనుభవిస్తూ ఉన్నాం. సో వాళ్ళు అప్పుడు వేసిన విత్తనాలే ఇప్పుడు మనకి అంతా కూడా ఇన్ని అభివృద్ధి సంక్షేమ పథకాలు, ఎస్పెషల్లీ బడుగు బలహీన వర్గాలకు ఎడ్యుకేషన్ పరంగా, ఎంప్లాయ్మెంట్ పరంగా, సో అన్ని సమగ్ర అభివృద్ధి పరంగా కూడా అవన్నీ కూడా ఇప్పుడు మనము చూస్తూ ఉన్నాం.
బర్త్ పుట్టినరోజు వేడుకలు చాలా ఘనంగా జరుపుకోవడం జరిగింది. మా యావత్తు మహిళా లోకం వారి త్యాగాన్ని, వారి కష్టాన్ని మరవ మరవకూడనిది. ఇప్పటి వరకే కాదు, ముందు తరాల వరకు కూడా వా వారి స్ఫూర్తిని, వారి ఆశయాలని ముందుకు తీసుకెళ్లాలని మహిళలందరికీ చెప్పడం జరుగుతుంది. ఇంతే కాదు, వాళ్ళు అసలు అక్షర జ్ఞానం అంటే ఇంటికి ఇల్లా ఇంటికి దీపం ఇల్లాలు అనే స్ఫూర్తితో పూలే గారు బయటికి వచ్చారు. ఆడవాళ్ళను మగవాళ్ళు కలుసుకోకూడదు, మాట్లాడుకోకూడదు అనే ఆంక్షలు ఉన్నప్పుడు తన భార్యనే తన శిష్యురాలిగా చేసుకొని అక్షర
మరి మన మహాత్మా జ్యోతిబా పూలే గారి జయంతి పురస్కరించుకొని ఆడవాళ్ళం ఈరోజు మరి మీడియా ముందు వచ్చి మాట్లాడుతున్నామంటే కూడా ఈ యొక్క ఆదర్శాన్ని మాకు కల్పించినటువంటి యొక్క మా తల్లి, మా తండ్రి, మా గురువు, మా దైవం సావిత్రిబాయి పూలే గారు పూలే గారు అని చెప్పేసి మేము జన్మ జన్మల రుణపడి ఉంటామని చెప్పేసి మహిళా లోకం కూడా యావత్తు మేము ఈరోజు వెలుగెత్తి చాటుతున్నాము. ఎందుకనంటే మా మహిళలకి చదువు అనేది ఒకటి ఏర్పడిన తర్వాత జ్ఞానం అనేది వస్తుంది. చదువుతో కూడిన జ్ఞానాన్ని అణిచివేయడానికి బ్రాహ్మణిజం అనేది ఆ రోజులల్లో మరి భర్త చనిపోయిన ఆడది గుండు కొట్టుకోవాలి, తెల్లచీర కట్టుకోవాలి, మరి తొర్రల్లో కూర్చోవాలి, మరి భర్త చనిపోతే భర్తతో పాటు సతీ సహగమనం అనేది ఏర్పాటు చేసి ఆ యొక్క ఆడదానికి మన పునర్జన్మ లేకుండా ఈ యొక్క బ్రాహ్మణిజం వాళ్ళ ఇళ్లలో ఉన్న బ్రాహ్మణ అమ్మాయిలకు లేదు, బ్రాహ్మణులకు లేదు, ఓన్లీ శూద్రులమైన మాకు మాత్రమే ఇలాంటి ఆంక్షలు విధిస్తూ మరి ఆడవాళ్ళని మరి మా యొక్క బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ ఎవరికి కూడా చదువు అనే జ్ఞానాన్ని మాకు అందకుండా వారి యొక్క మరి తాటిపత్రాల్లోనే దాచుకున్నటువంటి ఒక బ్రాహ్మణిజం అనే వ్యవస్థను తూలనాడుతూ మరి మా తండ్రి గురువు గారు మరి పూలే గారు దాన్ని తీసుకొచ్చి తన భార్యను తొలి శిష్యురాలుగా చేసి.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గం కొంపల్లిలో పాజిటివ్ ఫర్టిలిటీ హాస్పిటల్ని ప్రారంభించిన ఈటల రాజేందర్, మైనంపల్లి హనుమంతరావు, కోలన్ హనుమంతరెడ్డి, నర్సారెడ్డి, భూపతిరెడ్డి ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ కొంపల్లిలో అధునాతన సౌకర్యాలతో ఏర్పడిన ఫర్టిలిటీ హాస్పిటల్ నెలకొల్పడం చాలా సంతోషంగా ఉందన్నారు. ప్రజలకు మంచి వైద్య సేవలు అందించాలని హాస్పిటల్ యాజమాన్యాన్ని కోరారు.
To the management of Prithvi Hospital, on behalf of my party Quthbullapur Positive Positive Hospital, on behalf of my Congress Party Quthbullapur and also the people of Quthbullapur, I wish him very success, and our support will be with you at any time.
Of course, I am not an M L A, I got, I lost it, but my party is in ruling. Whenever you want any support from my side, our side, we are with you. And uh, my son is also a doctor. My grand, my daughter-in-law is also a doctor. My son is did his M B B S from Jipmer uh, and his P G from Osmania University, and now he's doing his uh, super specialization in Gandhi. So I asked my daughter-in-law also come, uh, come and see this hospital. Uh, we are with you. Thank you.
Thank you.
Adab. Today, we as a Congress people, leaders and workers are here at Positive Hospital, Kompally. We wish them best for their endeavor because the hospital has a niche caretaking service for I V F, which is a need of the hour for the people, because most of the families are facing problems not having kids. So this is the best hospital to come and fulfill your dream. I wish them best of luck. Thank you.
Quthbullapur నియోజకవర్గం ఈ యొక్క కొంపల్లి రోడ్లో మరి పాజిటివ్ హాస్పిటల్స్ను ఐవీఎఫ్ గారు వారి మరి ఇక్కడ ఇనాగ్రేషన్ చేసుకోవడం, నాతో పాటు కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ హనుమంత్ రెడ్డి గారు, మా కోఆర్డినేటర్ ఉజ్మా షాకిర్ గారు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి నాతో పాటు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరికీ కూడా మంచి హాస్పిటల్. ఇక్కడ మేము కూడా ఎందుకంటే సుమారు భారతదేశంలో ఉన్న ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయో అన్ని రాష్ట్రాల ప్రజలు ఇక్కడ నివసిస్తూ ఉన్నారు.
నా పేరు డాక్టర్ శశాంత్. నేను ఇక్కడ డైరెక్టర్, సర్జన్ అండ్ ఆండ్రాలజిస్ట్ అండి. సో ఈరోజు Positive Fertility Andrology I V F and Gynaecology ఈ మన హాస్పిటల్ ఇనాగ్రేషన్ జరుగుతుంది. ఆమ్, ఈ ఇనాగ్రేషన్లో మీరు బెనిఫిట్స్ ఎలాంటి తీసుకోవచ్చు అంటే, ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కాన్ నెలసరి రెండో రోజుకి బేసిక్ స్కాన్ అనేది, అండాశయాల్లో ఎగ్స్ ఎన్ని ఉన్నాయి, గర్భసంచిలో ఏమైనా గడ్డలు, ఏదైనా ప్రాబ్లమ్స్, పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీస్ గురించి మీరు ఆమ్, ఒక ఫస్ట్ బేసిక్ స్కాన్ మనం కాంప్లిమెంటరీ అంటే ఫ్రీ ఆఫ్.
అండి. సో నేను డాక్టర్ శశిప్రియ, ఇక్కడ reproductive medicine expert and gynaecologist అండి, పాజిటివ్ ఫర్టిలిటీ సెంటర్. సో ఈరోజు మనము ఒక మంచి ఎయిమ్తోని, ఒక డ్రీమ్తోని we started Positive Fertility Center కొంపల్లిలో. So మన మెయిన్ దీనికి మనకు ఒక ఒక రైట్ అంటే ఏంటంటే ఒక హోప్తోని we have started this. So I V F center అంటే అందరూ కూడా ఐవీఎఫ్సే చేస్తారు. ఫర్టిలిటీ అనగానే ఓన్లీ టెస్ట్ ట్యూబ్ బేబీ ఐవీఎఫ్సే చేస్తారు అని చెప్పి ఒక కాన్సెప్ట్ ఉంది. సో చాలా ఐవీఎఫ్ సెంటర్స్ ఉన్నాయి సిటీలో. It's not like మేమే ఫస్ట్ చేస్తున్నామని కాదు. కాకపోతే మన కాన్సెప్ట్ ఈ హాస్పిటల్ ఏంటి అంటే అసలు ఒక ఇన్ఫర్టిలిటీ పేషెంట్ పేషెంట్ అని అనను నేను, టు బి ఫ్రాంక్, అదొక స్ట్రెస్ అనమాట, మెంటల్ స్ట్రెస్. ఇక్కడ మనకేంటంటే ఫీవర్ వచ్చినా లేకపోతే మన యాక్సిడెంట్ అయినా కాలు ఇరిగినా దానికి ట్రీట్మెంట్ ఉంటుంది, మన కంటికి కనిపిస్తుంది, సో మందులు వేస్తే తగ్గుతుంది. కానీ ఇక్కడ ఫర్టిలిటీకి వచ్చేసరికి ప్రాబ్లం ఏంటంటే మనకు అసలు ఫస్ట్ అర్థం కాదు, ఎందుకు అవుతుంది, ఎందువల్ల అవుతుంది, అసలు ఎందుకు అవ్వట్లేదు. ఇది ఒక మెంటల్ టెన్షన్ లాగా తయారవుద్ది అందరికీ. సో ఈ స్ట్రెస్ని ఫస్ట్
సమాజంలో అస్పృశ్యత, అంటరానితనాన్ని రూపుమాపేందుకు మహాత్మా జ్యోతిరావు పూలే తన జీవితాన్ని అంకితం చేశారని బీసీ సంఘం నాయకులు, రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గుర్తు చేశారు. పెద్దపల్లి జిల్లా రామగుండం రీజియన్ ఓసీపీ ఐదులో పూలే విగ్రహావిష్కరణ కార్యక్రమంలో రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్తో కలిసి ఆయన పాల్గొన్నారు. మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జన్మదిన వేడుకలకు వారు హాజరయ్యారు. మహాత్మా జ్యోతిరావు పూలే అణగారిన వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన గొప్ప సంఘ సంస్కర్త అని కృష్ణయ్య గుర్తు చేశారు. విద్యతో స్త్రీలకు సమాన హక్కు, సంఘంలో గుర్తింపు కల్పించాలని పోరాడిన త్యాగధనుడు పూలే అని ఆయన పేర్కొన్నారు. దళిత బహుజనుల బానిసత్వపు సంఖ్యలను తెంచి స్వేచ్ఛ స్వాతంత్రాలను కల్పించిన మహనీయుడని ఆయన కొనియాడారు. బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారం దక్కాలంటే అది చదువుతోనే సాధ్యమని నమ్మిన వ్యక్తి పూలే అని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ చెప్పారు. పూలే అందించిన ఫలాలు నేడు అమలవుతున్నాయని, అట్టడుగు వర్గాలకు స్వేచ్ఛ వాయువులను అందించిన మహనీయుడన్నారు. తెలంగాణలో సమగ్ర కులగణన చేపట్టి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానికి దక్కుతుందన్నారు. మహనీయుల ఆశయ సాధన కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నాయకులు పిలుపునిచ్చారు. విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో ఆర్జీ ఒకటి జీఎం లలిత్ కుమార్తో పాటు సింగరేణి అధికారులు, కార్మికులు పాల్గొన్నారు.
మనం జయంతి విగ్రహం పెట్టినాం, రెండు ముచ్చట్లు చెప్పాలి. పూలే అంటే ఇప్పుడు మనం స్వేచ్ఛగా రాజ్యాంగం ఉన్నది. నేను ఇలా మైక్ పడుతున్నా, పార్లమెంట్లో మైక్ పట్టి ప్రధానమంత్రిని రాష్ట్రపతిని ఏకి పారేస్తున్నా. కానీ ఆ రోజు రాజుల కాలం, నవాబుల కాలం, పిష్వాల కాలం, ఆ డెమోక్రసీ లేదు, మాట్లాడే హక్కు లేదు, సభలు పెట్టే హక్కు లేదు, అంతెందుకు చదువుకునే హక్కు లేదు, లేదా చెప్పులు వేసుకొని నడిచేటటువంటి అధికారం కూడా లేదు. అట్లాంటి బానిసత్వపు కాలం లోపల మన మహాత్ముడు పూలే.
మన బీసీ బిడ్డగా ఇవాళ నేను గర్వపడతా ఉన్నా. మహాత్మా పూలే జయంతి సందర్భంగా విగ్రహావిష్కరణ చేసుకుంటూ ప్రతి సంవత్సరం అనే ఆశయాలను గుర్తు చేసుకుంటూ ముందుకు పోతూ ఉంటాం. యాత్ర తర్వాత రేవంత్ రెడ్డి అనే ఒక నాయకుడు తన సామాజిక వర్గం రెడ్డి అయినా ఇది నాతోటి నాకు చివరిదైనా నాకు అవకాశం రాకున్నా ఇంకెవరికి రాకున్నా ఈ రాష్ట్రంలో బీసీలు, బలహీనులు, దళితులు ఈ స్థానంలోకి రావాలి.
సామాజికంగా ఎదగాలి, ఆర్థికంగా ఎదగాలి, ఉద్యోగాల్లో రిజర్వేషన్లు కల్పించాలి. దీని పట్ల కూడా విడదీసి చేస్తే మనకు వస్తుంది తమిళనాడు.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. మహాత్మా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు. మహాత్మా జ్యోతిబా పూలే మనందరికీ ఆదర్శనీయులన్న మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు. అకాల వర్షంతో నష్టపోయిన పంటలు పరిశీలించనున్న రాష్ట్ర మంత్రులు పొన్నం ప్రభాకర్, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబు మరియు జిల్లా కలెక్టర్. బజరంగ్ దళ ఆధ్వర్యంలో ఘనంగా హనుమాన్ విజయోత్సవ ర్యాలీ. హనుమంతుని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకోవాలని బజరంగ్ దళ నాయకులు. ఇవి ఈ బులెటిన్ అప్డేట్స్. చూస్తూనే ఉండండి ma Telangana news.